నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఇంద్రకీలాద్రిపై భవానీ మాలదారుల దీక్ష విరమణ ఘనంగా జరుగుతుంది. ఈ నెల 25వ తేదీ వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. రెండో రోజులో భాగంగా వందలాదిగా తరలివచ్చిన మాలధారులు అమ్మవారికి ఇరుముడి సమర్పించారు. ఆ తర్వాత మాలను విరమించారు. తదుపరి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులు, మాలధారులు భారీ సంఖ్యలో తరలి రావడంతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. అమ్మవారి నామంతో ఇంద్రకీలాద్రి మార్మోగింది.
తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. వారాంతపు సెలవు దినం కావడంతో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో 14 కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టోకెన్లు లేని భక్తులకు 12 గంటల్లో సర్వదర్శనం పడుతుందని తితిదే అధికారులు తెలిపారు. స్వామివారిని 72,411 మంది దర్శించుకోగా 27,677 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీకి 3,44,00,000 మేర ఆదాయం వచ్చిందని తితిదే అధికారులు తెలిపారు. జనవరి 10 నుంచి 19 వరకు భక్తులను వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించనుంది టీటీడీ. 10 రోజుల పాటు టోకెన్ ఉన్న భక్తులకు మాత్రమే స్వామివారి వైకుంఠ ద్వార దర్శన భాగ్యం లభించనుంది. వైకుంఠ ద్వార దర్శన టోకెన్లను సంబంధించి తితిదే షెడ్యూల్ ప్రకటించింది.
తిరుమల శ్రీవారి క్షణకాల దర్శన భాగ్యం కోసం భక్తులు పరితపిస్తూ ఉంటారు. స్వామివారి ఆలయంలో ఏడాదికి 10 రోజుల పాటు మాత్రమే తెరిచి ఉంచే వైకుంఠ ద్వార దర్శనం కోసం భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తూ ఉంటారు. గతంలో వైకుంఠ ద్వార దర్శనాన్ని ఏకాదశి, ద్వాదశి పర్వదిన రోజుల్లో మాత్రమే అనుమతించేది టీటీడీ. 2020 నుంచి వైకుంఠ ఏకాదశి నుంచి 10 రోజుల పాటు భక్తులకు వైకుంఠ ద్వార దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ముందస్తుగానే టోకెన్లు జారీ చేయడం ప్రారంభించింది టీటీడీ. వచ్చే జనవరి 10 నుంచి 19 వరకు శ్రీవారి భక్తులకు వైకుంఠ ద్వార దర్శన భాగ్యం లభించనుంది. వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన దర్శన టోకెన్లను ముందస్తుగా ఆన్లైన్లో విడుదల చేస్తుంది టీటీడీ. శ్రీవాణి దర్శన టికెట్లకు సంబంధించి 23న ఉదయం 11 గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. జనవరి 10 నుంచి 19 వరకు సంబంధించిన టికెట్లను విడుదల చేయనుంది. ఇక 24న ఉదయం 10 గంటలకు 10 రోజులకు 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను ఆన్లైన్లో విడుదల చేయనుంది టీటీడీ. ఇక సర్వదర్శనం భక్తులకు సంబంధించి జనవరి 8న రాత్రి నుంచి కూడా తిరుపతిలో టోకెన్ల జారీ ప్రక్రియ ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. సర్వదర్శనం భక్తులకు ఆఫ్లైన్ విధానంలో టోకెన్లు జారీ చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. 10 రోజుల పాటు సిఫార్సు లేఖల స్వీకరణను రద్దు చేసింది టీటీడీ. ప్రోటోకాల్ పరిధిలోని వ్యక్తులు స్వయంగా వస్తేనే వారికి బ్రేక్ దర్శన టికెట్లను జారీ చేయనుంది. 10 రోజుల పాటు శ్రీవారి ఆలయంలో ఆర్జిత సేవలను ఏకాంతంగా నిర్వహించనున్నారు. ప్రత్యేక దర్శనాలను పూర్తిగా రద్దు చేసింది టీటీడీ. మరోవైపు గోవిందమాల భక్తులకి కూడా ఎలాంటి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు ఉండవని ప్రకటించింది.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి ఆలయంలో ధనుర్మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఆండాలమ్మవారికి ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు. ధనుర్మాసం సందర్భంగా ఆలయంలో గత వారం రోజులుగా స్వామివారికి విశేష పూజ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి అభిషేక అర్చనలు చేశారు. అనంతరం ఆండాల్ జన్మ నక్షత్రమైన పుబ్బా నక్షత్రం కావడంతో ప్రాకారోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు.
యాదాద్రిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి భక్తుల సందడి నెలకొంది. ఆదివారం సెలవు రోజు కావడంతో భక్తజనులు కుటుంబ సభ్యులతో కలిసి క్షేత్ర సందర్శన చేపట్టి హరిహరులను ఆరాధించి మొక్కులు చెల్లించుకున్నారు. ఉదయం నుంచే వేలాది మంది భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకున్నట్లుగా అధికారులు తెలిపారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులతో ఆలయ పరిసరాలు, క్యూ లైన్లు, ప్రసాద కౌంటర్లు రద్దీగా మారాయి. స్వామివారి సర్వదర్శనానికి సుమారు 4 గంటల సమయం పట్టింది. శ్రీశైల క్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది. వరుస సెలవులు పైగా శని, ఆది సోమవారాల్లో శ్రీ మల్లికార్జున స్వామి స్పర్శ దర్శనం కూడా అవకాశం కల్పించడంతో దర్శనానికి భక్తులు బార్లు తీరారు. తెల్లవారుజాము నుండే పాతాళగంగలో పుణ్య స్నానాలు ఆచరించి శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి క్యూలైన్లలో వేచి ఉన్నారు. క్యూలైన్లలో ఇబ్బందులు లేకుండా భక్తులకు అల్పాహారం, మంచినీరు అందజేసేలా ఆలయ ఈవో శ్రీనివాసరావు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు 5 గంటల సమయం పడుతోంది.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వాగ్నిర్న जिह्वा न च घ्राणनेत्रम् न च व्योम भूमिर्न तेजो न वायुः చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం.
వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఆదివారం కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి చేరుకున్నారు. ధర్మగుండంలో స్నానాలు ఆచరించి స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడెమొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి క్యూలైన్లలో బార్లు తీరారు. దర్శనం అనంతరం పూజల్లో పాల్గొన్నారు. కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో భక్తుల సందడి నెలకొంది. ఆదివారం జాతర కూడా సమీపిస్తుండటంతో భక్తుల రద్దీ విపరీతంగా పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి క్షేత్రానికి చేరుకున్న భక్తులు ఉదయం నుంచి స్వామివారి దర్శనం కోసం మండపంలో బార్లు తీరారు. మల్లన్న స్వామికి బోనాలు సమర్పించి గంగరేగు చెట్టు వద్ద పట్నాలు వేసి నిత్య కళ్యాణంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. స్వామి దర్శనానికి 3 గంటల సమయం పట్టింది. అనంతరం మల్లన్న కొండపైన ఉన్న రేణుకెల్లమ్మ, నల్లపోచమ్మ అమ్మవార్లను భక్తులు దర్శించుకున్నారు. తిరుమలలో తితిదే ఈవో శ్యామలరావు సమావేశం నిర్వహించారు. సీఎం చంద్రబాబు సామాన్య భక్తులకు పెద్దపీట వేయాలని ఆదేశించారన్నారు. ఆలయ పవిత్రతను కాపాడే విధంగా కార్యక్రమాలు ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. తిరుమల పర్యటనను ప్రతి భక్తుడు గుర్తుపెట్టుకునేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. అన్నప్రసాదాలు, లడ్డూ ప్రసాదం నాణ్యత పెంచాం. భక్తులు క్యూలైన్లలో వేచి ఉండే సమయం తగ్గించామన్నారు. అలిపిరి నడక మార్గంలో సౌకర్యాలు, తిరుమలలో పార్కింగ్ సౌకర్యం పెంచామన్నారు. లడ్డూ ప్రసాదానికి స్వచ్ఛమైన నెయ్యిని వినియోగిస్తున్నాం. దేశవ్యాప్తంగా తితిదేకి 61 అనుబంధ ఆలయాలు ఉన్నట్టు తెలిపారు. కన్సల్టెన్సీ ద్వారా ఆలయాల అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు సాధారణ భక్తుల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం జరిగింది. సాధారణ భక్తులకి పెద్దపీట వేయాలి, వారిని జాగ్రత్తగా చూసుకోవాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలు. అలాగే తిరుమల క్షేత్రం యొక్క ఈ దివ్యక్షేత్రం యొక్క పవిత్రతని కాపాడాలి. ఏ కార్యక్రమం చేసినా సరే ఆ పవిత్రతని పెంపొందించే దిశగా ఉండాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. తిరుమల క్షేత్రానికి వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేదాకా వారికి తిరుమల తిరుపతి దేవస్థానం అందించే సేవలన్నీ కూడా వారు భవిష్యత్తులో గుర్తుంచుకునేలాగా సంతోషకరంగా వెళ్ళాలనే దిశగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అన్నప్రసాదం మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం కాంప్లెక్స్లో అక్కడ ఇచ్చే అన్నప్రసాదాలు, అలాగే లడ్డూ ప్రసాదాలు యొక్క నాణ్యత, ఇవన్నీ కూడా చాలా బాగా పెంచడం జరిగింది.
బాపట్ల జిల్లా చిన్నగంజాంలోని శ్రీ సీతారామాలయాన్ని పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు దర్శించుకున్నారు. 300 సంవత్సరాల క్రితం నాటి ఈ ఆలయం శిథిలావస్థలో ఉండగా గ్రామస్తుల కోరిక మేరకు ఏలూరి సాంబశివరావును 65 లక్షల రూపాయలు విరాళం అందించారు. గ్రామస్తులు కూడా తన వంతు సహకారంగా కోటి రూపాయలను అందజేశారు. దీంతో శ్రీ సీతారాముల ఆలయాన్ని పునఃప్రతిష్ఠించడానికి గ్రామస్తులందరూ కలిసి రావడం ఎంతో శుభపరిణామమని ఆలయ అర్చకులు తెలిపారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి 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 కొలువు ఇయవై.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.